మన రేవంత్ రెడ్డి బిల్లా రంగా అని వాళ్ళ వీళ్ళకి పేర్లు పెడతాడు కదా, నేను ఇవాళ చెప్తాను కదా, అసలు బిల్లా రంగాలు వీళ్ళే, అసలు బిల్లా రంగాలు వీళ్ళే. ఒకరు బీసీ ద్రోహి 420 మల్లిగాడైతే ఇంకోడు నల్లికుట్లోడు రగ్గాడు. వీడు నల్లికుట్లోడు, వీడు చాలా నల్లికుట్లోడు, వీడు బయట వాడన్నట్టు. కొంతమంది ఏమనుకుంటారంటే వీడు చూస్తే వీడు ఏదో పెద్ద నిజాయితీగా వార్తలు చదువుతాను అనుకుంటారు. ఒక్కసారి వీని మొత్తం, వీని దుకాణం మొత్తం బంద్ పెట్టాలి. ఇక ఈ నల్లికుట్లోడు కంపల్సరీ వీడిని దయచేసి ప్రజలారా వీని దుకాణం బంద్ పెట్టేయాలి. ఇక ఇవన్నీ దుకాణాలే, ఈ రెండు దుకాణాలే. వీళ్ళిద్దరు పెట్టిన ప్రతి ఛానల్ కూడా ఒక దుకాణమే. వీళ్ళు లాభాల కోసమే. జర్నలిజం అనేది డబ్బులు సంపాదించడం కోసం చేయదు. జర్నలిజం అనేది, విద్య అనేది వ్యాపారం కాదు, వైద్యం అనేది వ్యాపారం కాదు, జర్నలిజం అనేది కూడా వ్యాపారం కాదు ప్రజలారా. నేను ఓపెన్గా చెప్తున్నా, మన ఛానల్ నడవడం కోసం, మన దగ్గర పనిచేయడం చేసే వాళ్ళ కోసము మనము జీతాలు ఇచ్చేంత వరకు మన దగ్గర రెవెన్యూ ఉంటే సరిపోతుంది. అత్యాశలు ఉండద్దు జర్నలిజంలో. వీడు ఏంటంటే జర్నలిజం అనే ముసుగుల లక్షల లక్షలు కోట్ల కోట్లు సంపాదించింది నల్లికుట్లోడు. ఈ నల్లికుట్లోడు ఎంత తక్కువేం సంపాదించలే, జర్నలిజం అనే ముసుగుల కోట్ల రూపాయలు సంపాదించిండు. వీడిచ్చే జీతాలు ఎంత ఉంటాయి, వీడిచ్చే భత్యాలు ఎంత ఉంటాయి, వీడు ప్రజలకు ఏం సేవ చేసిండు? వీడు గతంలో బీఆర్ఎస్ మీద మాట్లాడిండు. ఒక జర్నలిస్టు అని పేరు పెట్టుకుని వీడు జర్నలిస్టు రఘు అట వీడు. దయచేసి ఈ ఫాల్తు నా కొడుకు వీడు జర్నలిస్టే కాదు. ఎందుకంటే జర్నలిస్ట్ అని వానికి వారు చెప్పుకుంటే ఎట్లా, ప్రజలు చెప్పాలి. వీడు ఏం మాట్లాడుతున్నా అంటే మాట్లాడుకుంటా సీక్రెట్ ఆపరేషన్ అని ఉన్నది. సీక్రెట్ ఆపరేషన్ అని ఉండి అలా 10 సీట్లు సాధిస్తుంది భారతీయ జనతా పార్టీ అని రాసి ఉంటే వీడు 10 ఎకరాలు సంపాదిస్తుంది, 6 కూడా సంపాదించదు అంటాను వీడు. నువ్వెవడిరా తుగ్లక్ నా కొడక, చిలక దుప్పర్ నా కొడక, నువ్వెవడిరా భారతీయ జనతా పార్టీ 6 కూడా రావని చెప్పడానికి? నువ్వేనా కాంగ్రెస్ ఏజెంట్ వారా? కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకున్నాను, కాంగ్రెస్ వాడు సంఖ్య నాకుతానవా, ఇంకేమైనా నాకుతానవా, అన్నం తింటానవా, ఇంకేమైనా తింటానవారా? నల్లికుట్ల రగ్గా. దయచేసి ప్రజలందరూ దయచేసి ఈ ఫాల్తు నా కొడుకు వీడు అన్నం తినడు, అన్నం తినడు, వీడు అన్నం తినే మనిషి కాదు వీడు. వీడు మనిషిగా చెప్పినాం వీనికి, నువ్వు వార్తలు చదువు, నువ్వు భారతీయ జనతా పార్టీ మీద మన్ను పోయాలి, దుబ్బ పోయాలి, మట్టి పోయాలనుకుంటే బిడ్డ, మసి పోయాలనుకుంటే బిడ్డ, నీ బతుకు బస్ స్టాండ్ రోడ్డు మీద ఎత్తాం బిడ్డ నేను. నువ్వు అనుకున్నావు. దయచేసి ప్రజలారా ఈ నల్లికుట్ల ఈ రగ్గాని ఛానల్ని కూడా మనం బైకాట్ చేయాలి. హిందువులందరూ కూడా మేల్కొనాలి దయచేసి. వాడు ఇంకేం చదువుతాడంటే అల్లా వాడు 6 కూడా సాధించదంటాడు. సరే సాధించదు, అక్కడితో ఆగినాడు ఆగలే. ముందట ఈ బీజేపీ మారాలే, కేంద్ర మంత్రి నువ్వా నేనా అని ఇద్దరు కొట్లాడుకుంటున్నాడు, ఇద్దరు ముగ్గురు. మన దాంట్లో మనకే లొల్లులున్నాయట. నీకు చెప్పినారా? నీకు చెప్పినారా? నువ్వు మోసయి కాంగ్రెస్ మోసయి నీళ్ళు నా తాగేటోడు నువ్వు. నువ్వు ఎవరెవరి దగ్గర మొన్న అసెంబ్లీ ఎన్నికలలో ఎన్ని లక్షల రూపాయల ప్యాకేజ్ తీసుకున్నావు, నీ రోడ్డు మీద పెట్టనని పెట్టనా?
మీరు ఎవరెవరి దగ్గర మీరు ప్యాకేజీలు తీసుకొని మీరు వార్తలు చెప్పారు అనేది బెటనా? సిగ్గుండాలా కొంచెమన్నా, సిగ్గు సిమ్లెత్తులు ఉండాలా నీకు? ప్యాకేజీ స్టార్స్ వీళ్ళిద్దరు. దయచేసి ప్రజలారా, ఈ బిల్లా రంగా వీడు 420 బీసీ ద్రోహి, వీడైతే ఈడైతే నల్లి కుట్లోడు, వీడు కూడా బీసీ ద్రోహే. వీడు ఎత్తుకపోయారు ఆ రోజు. ఇవాళ నిన్ను ఎత్తుకపోతే బిడ్డ మంచిగానే పోయినాం అనుకుంటారు. ఒక్కరు కూడా మీకోసం పోరాటం చేసేటోళ్ళు లేరు. వీడు అంటాడు కేంద్ర మంత్రులు నువ్వా నీ నాన్నడ భారతీయ జనతా పార్టీలో అంతర్గత కలహాలు ఉన్నాయని వీడు వార్త చదువుతాడు. ఎవడా కళ్ళు నెత్తికెక్కినా బల్పా నీకు కండకావరమా, కొవ్వు పెరిగిందారా నీకు? బిడ్డ నీకు చెప్తున్నావు, నువ్వు జాగ్రత్తగా, నువ్వు జర్నలిజం అంటే ట్రాన్స్పరెంట్గా అన్ని రకాలుగా ట్రాన్స్పరెంట్గా జర్నలిజం చేయి, జర్నలిజం చేయి. నీకు సిగ్గున్నారా? రేవంత్ రెడ్డి నువ్వు కాళ్ళు గుంజి ముఖ్యమంత్రి కావడం కోసం చాలా మంది ఉన్నారు. అది చదివినాను వార్త. కాంగ్రెస్ లో అంతర్గత కొట్లాటలు నిన్న సిగ్గు లేదురా. పెట్రోల్ పట్టుకొని ఒక ఎమ్మెల్యే మీదకి పెట్రోల్ పట్టుకొని పోయింది ఇంకో కాంగ్రెస్ అయినా. గవి చదువుకోను వార్తలు అవి చదవరు మీరు, మీకు శాత కాదు. మీరు ఎంత తీసుకున్నారా ప్యాకేజీలు కాంగ్రెస్ దగ్గర? ఎన్ని లక్షల డబ్బులు, ఎన్ని కోట్ల డబ్బులు మీరు ప్యాకేజీలు? దయచేసి ప్రజలారా, ప్రతి ఒక్కరూ ఈ నల్లికుట్ల రగ్గానికి బుద్ధి చెప్పాలి. వీడు ఒకవేళ జర్నలిస్ట్ అయితే విశ్లేషణ చేయాలి, కానీ వీడు ఏంటంటే కాంగ్రెస్ ఏజెంట్ లెక్క బీజేపీ మీద బురదగలుగుతాడు. ఎందుకంటే బీజేపీ ఇక్కడ హవా నడుస్తా ఉన్నది, బీజేపీ ఒక హైప్ క్రియేట్ అయింది, బీజేపీ అభివృద్ధి చేసింది. నరేంద్ర మోదీ మీద ప్రేమతోని, నరేంద్ర మోదీ మీద గౌరవంతో, నరేంద్ర మోదీ మీద నమ్మకంతో ఇలా ప్రతి ఒక్కరు బ్రహ్మరథం పడతారు బీజేపీకి. వీనికి ఓర్వబుద్ధి లేదు, వీనికి ఓర్వబుద్ధి లేదు. హిందువులు ఐకమత్యం ఉంటే ఈ బిల్లా రంగాలకు చూడబుద్ధి కాదు, హిందువులు ఐకమత్యం ఉంటే వీళ్ళకి చూడబుద్ధి కాదు. ప్రజలారా దయచేసి వీనికి బుద్ధి చెప్పాలి, ఖచ్చితంగా వీనికి బుద్ధి చెప్పాలి.